అబ్రాహాము వెళ్ళి గొప్ప యుద్ధమే చేశాడు కదా. పద్నాలుగు వచనం ఏం చేశాడు? ఒక యుద్ధమే చేశాడు. ఎవరితో? ఆ నాలుగురు రాజులతో యుద్ధం చేసి, అర్థమైందా, మిగతా ఈ సొదొమ గొమొర్రా రాజుని వీళ్ళందరినీ విడిపించుకొని తీసుకుని వచ్చాడండి. అయిన తర్వాత దేవుడు అబ్రాహాముతో మాట్లాడదు ఏమని తెలుసా? ప్రియులారా, అబ్రాహామా భయపడకము. మళ్ళీ భయపడకమనేటండి? విన్నారామండి? భౌతికంగా మనం చూసిన అబ్రాహాం ఏమయ్యాడు ఇప్పుడు? తన బలాన్ని, గొప్ప బలం ప్రత్యక్షపరచుకున్నాడు కదా, గొప్ప విజయం సాధించినాడు. విజయం సాధించే వ్యక్తికి ఏముంటుంది? భయం ఉంటుందా చెప్పండి? గొప్ప విజయాన్ని సాధించాడు. అలాంటి వ్యక్తితో దేవుడు మాట్లాడుతున్నాడు ఏమని? భయపడొద్దు అని. అర్థమైందా? దేవుడు పై పై విషయాలు చూసేవాడు కాదు. బహుశా ఈ లోకంలో మనకి ఎన్నో విజయాలు మనం పొందొచ్చు. అర్థమైందండి? చదువు విషయాల్లో, ఉద్యోగ విషయాల్లో, ఇంకా అనేక విషయాల్లో మనకి ఈ లోకరీతిగా మేలు కలగొచ్చు. కానీ మన అంతరంగంలో ఒకటి ఏదో ఒక రకమైనటువంటి ఏముంటుంది? భయం ఉంటూ ఉంటున్నది, ఏదో వేదన ఉంటూ ఉంటున్నది, ఏదో అంతరంగంలో ఎక్కడెక్కడ ఏముంటుంది ఏముంటుందమ్మా? నిరాశ ఉంటుంటున్నది. బయటికి కనబడని మనం గంభీరంగా ఉండొచ్చును, మన మాటలు గంభీరంగా ఉండొచ్చును, ఎంతో విశ్వాసంలో మాటలు మనం మాట్లాడుతున్నప్పటికీ కూడా మన హృదయంలో కూడా ఎక్కడెక్కడ ఏముంటుంది? ఆ దుఃఖము, బాధ, నిరాశ, నిస్పృహ ఉంటుంది. అది ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నాడండి. అర్థమైందా? మనుషుల దృష్టిలో ఎవరు అబ్రహాము? చాలా గొప్ప ఎవరు? వీరుడు. అర్థమవుతుందండి? సొదొమ రాజు, గొమొర్రా రాజు వీళ్ళందరూ పాదాల పట్టు కింద పడ్డారు వీళ్ళు వచ్చి. అర్థమైందండి? అయినప్పటికీ అబ్రహాములో ఎక్కడొక భయం ఉంది. ఏంటి భయం తెలుసా? ఏంటిది? నాకేం లేదు, సంతానం లేదు. నాకేం లేదు, సంతానం లేదు. ఇంత ఆస్తి, ఇంత పరివారం, ఇంత సైన్యము. ఎందుకంటే దగ్గర సైన్యం కూడా ఉంది, ప్రైవేట్ ఆర్మీ ఉంది. ప్రియులారా, ఇదంతా ఎవరి వశం అవబోతుంది? చివరికి నా దగ్గర పెద్ద దాసు, నా తర్వాత నా దాసుడు ఎవరైతే ఉన్నారో ఎలియాజరు, ఈయనకి ఇవన్నీ చెందుతున్నటువంటి రీతిగా ఆయన మనసులో ఏమవుతుంది? దుఃఖపడిపోతూ ఉన్నాడు. ఇది చూసిన దేవుడు ఏం చేస్తున్నాడు? భయపడకు అబ్రామా అంటున్నాడండి. ఏమన్నాడు? భయపడకు, నేను నీ కేడెము.
నేను నీ కేడెం అంటున్నాడు. నీ కేడెం ఇస్తాను అంటలే. అర్థమైందండి? కేడెం ఒకటి, నేను నీ యొక్క కేడెము, నీ బహుమానము అత్యధికమగును. అంటే దాని అర్థం ఏంటిది? నువ్వు భయపడొద్దు, నేను నీ సొంతవాడిని అవుతున్నాను. దేవుడు మనకు బలం ఇచ్చేది వేరు. అర్థమవుతుందండి? మనం చాలాసార్లు దేవా నాకు బలం ఇవ్వు ప్రభా, జ్ఞానం ఇవ్వు ప్రభా, తెలివి ఇవ్వు ప్రభా, ఐశ్వర్యం ఇవ్వు ప్రభా అంటూ ఉంటాం. అర్థమవుతుందండి? కానీ దేవుడే మన బలము, దేవుడే మన ఐశ్వర్యము, దేవుడే మనకు అన్నీ అవటానికి ఈ రెండుకి తేడా ఉందా లేదా? అర్థమవుందా? అందుకే మోషే కూడా అన్నాడు ఒకసారి, నేను రాను మీతో పాటు, నువ్వు వెళ్ళు మోషే, నీ నేను దూతను పంపిస్తా అన్నాడు. మోషే ఏమన్నా ఒప్పుకున్నాడా? నాకు దూత ఎవరు కావాలి? నువ్వే నాకు తోడుగా రావాలి, నువ్వే నాకు తోడుగా రావాలి అని ఏం చేస్తున్నాడు ఆయన? దేవుడు నాతో ఉండాలి, దూతలు కావు. ఎవరుండాలి? దేవుడు నాకు తోడుగా ఉండాలనుకున్నాడు. అదే రీతి ఇక్కడ కూడా దేవుడు అన్నాడు, నేను నీ కేడెము నీ బహుమానము అత్యధికమగును. నేను నీకు తోడు ఎందుకు దుఃఖపడతావయ్యా? నేను నీకు తోడై ఉన్నా, నీకు నీ కేడెం నేనే, నీ రక్షణ నేనే. కేడెం అంటే ఏంటిది? రక్షణ నేనే. నీ బహుమానం ఏమవుతుంది? అత్యధికమవుతుంది. నువ్వు భయపడొద్దు, చింతపడొద్దు. అదే రీతి ఈ రాత్రికాల సమయంలో కూడా మన జీవితంలో ఎక్కడో ఉండొచ్చు. బహుశా బైక్ పదవి మంచిగానే ఉంటున్నాం, ధైర్యంగా మాట్లాడుతున్నాం, అన్ని పనులు చేస్తున్నాం, మంచిగానే ఉంది. కానీ అంతరంగమును చూస్తున్న దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎవరు? నీ దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అంతరంగం చూస్తున్న దేవుడు ఒక ఆయన ఉన్నాడండి. ఆయన అంటాడు, నేను నీ కేడమై ఉన్నాను, భయపడవలసిన పని లేదు, చింతపడవలసిన పని లేదు, అధైర్యపడవలసిన పని అంతకన్నా లేదని దేవుడి యొక్క ఉదయ ఈ రాత్రి కాలం దేవుడు మనతో అందరితో కూడా మాట్లాడుతున్నారు. ప్రియమైన బిడ్డలారా.